సింహాచలంలో క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తుల మీద గోడ కూలి 8 మంది చనిపోయారు. యాక్చువల్గా ఈరోజు చందనోత్సవం సందర్భంగా స్వామివారి నిజరూప దర్శనం చూడటానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. ఫుల్ రద్దీగా ఉంటుంది ఆలయం అంతా. అధికారులందరికీ తెలుసు, ఆలయ సిబ్బంది అందరికీ తెలుసు ఈరోజు క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది ఆలయంలో అని చెప్పి దానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ చేసాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండో ఇన్సిడెంట్. ఆలయానికి వచ్చినటువంటి భక్తులు చనిపోవటం. 3 months back అనుకుంటా తిరుపతిలో వైకుంఠ ఏకాదశికి అన్ని ఏర్పాట్లు చేసాం, భక్తులందరూ వచ్చేయండి అని చెప్పి హోరెత్తి మారుమోగిచ్చారు. ఆ వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్లు జారీ చేసే కౌంటర్లో తొక్కిసలాట జరిగి అక్కడ 8 మంది చనిపోయారు. దాని మీద చాలా పెద్ద రచ్చ నడిచింది. ఆ పార్కులోకి జనాన్ని అందరినీ కూరేసి ఒకేసారి వదిలేయటం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది, చనిపోయారు అని చెప్పి ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్గా మాట్లాడింది ప్రభుత్వం. అప్పుడు ఈఓ చైర్మన్ దెబ్బలాడుకునే స్టేజ్కి వెళ్ళిపోయింది ఆ ఇష్యూ. అప్పుడు ఒకరి మీద ఒకరిని నిందించుకునే స్టేజ్కి అన్ని ఏర్పాట్లు చేసామని చెప్పి ముందు రోజు వరకు చెప్పారు. చివరికి అక్కడ జరిగిన ఇన్సిడెంట్తో మొత్తం గందరగోళం అయింది. సేమ్ అదే సిచ్యువేషన్ ఈరోజు ఇక్కడ కూడా. ఈ సింహాచలంలో గోడ కూలి 8 మంది చనిపోయారంటే ఆలయ సిబ్బంది ఏ మేర పనిచేస్తుంది అసలు? నిజంగా గోడ కూలిపోయిన విజువల్స్ చూస్తూ ఉంటే కనుక అటు సిమెంట్ వేసి కట్టాడా లేదా అన్నట్టు అనిపిస్తుంది. పునాదులు అయితే లేవు, పిల్లర్స్ అయితే లేవు ఆ గోడకి కంపల్సరీ. అంతమంది భక్తులు తాకిడి ఉంటుంది, అందులోంచే మళ్ళీ దర్శనానికి వెళ్తున్నారు. టిక్కెట్లు పెట్టి 300 400 వసూలు చేసి దర్శనానికి పంపడం అయితే ప్రభుత్వానికి బాగా తెలుసు. కానీ వచ్చినటువంటి భక్తుల్ని సోమవారం దర్శనం చేసి సేఫ్గా ఇంటికి పంపడం అయితే తెలియట్లేదు. ఇందులో సుస్పష్టంగా ఆలయ సిబ్బంది తప్పిదం ఉంది. ఆడెవడికో కాంట్రాక్టర్కి గోడ కట్టమని ఇచ్చేసారు, ఆడేదో కట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ కూలిపోయిన గోడను చూస్తూ ఉంటే కనుక ఏ ఇటుక ఇటుక పక్కకు పడిపోయి ఉంది. అసలు సిమెంట్ వేసి కట్టాడా లేదా అనిపిస్తుంది. ఇలా ఏమన్నా 100 అడుగులు గోడ కట్టారా ఆ వర్షానికి గాలికి గోడ కూలిపోయింది అనుకోవటానికి? చెక్ చేసుకోవాలి కదా, ప్రాపర్గా చెక్ చేసుకోవాలి కదా. ఒక స్పెషల్ డే ఉన్నప్పుడు భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. సో క్యూ లైన్ పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రమాదం ఉంటుందా లేదా అని 1కి 10 సార్లు చెక్ చేసుకోవాలి ఆలయ సిబ్బంది. మేము అన్ని ఏర్పాట్లు చేసామని చెప్పి పదే పదే చెప్తారు. మీరు అన్ని ఏర్పాట్లు చేసారు అని ఎప్పుడు అనుకోవాలంటే కనుక ఆ డే అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఎటువంటి ప్రమాదం లేదనుకో, అప్పుడు అనుకోవాలి. ఆ గోడ కూలటం వల్ల 8 మంది జీవితాలు బలైపోయినాయి. ఎవడు రెస్పాన్సిబిలిటీ వహిస్తాడు దానికి? ఆలయ సిబ్బంది ఏమో మేము ప్రాపర్గా అన్నీ చేసాం, వర్షాలు అవి వచ్చి ఆ గోడ పడిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈవెన్ హోమ్ మినిస్టర్ గారు కూడా ఆలయంలోనే ఉన్నారు నిన్న ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు. ఆవిడ వచ్చి ఆవిడ ఏవో నాలుగు ముక్కలు మాట్లాడేసి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా మేము ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం, తప్పిదే అక్కడ జరిగిందో అన్నట్టు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎవడికి కావాలి? 8 మంది జీవితాలు గాల్లో కలిసిపోయినాయి కదా. వర్షం వస్తే, గాల్లో వస్తే గోడ పడిపోయే రేంజ్లో కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ ఇచ్చి గోడ ఈ విధంగా ఆలయ సిబ్బంది కట్టించారు. అన్నీ చెక్ చేసుకోవాలి కదా, ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. ఒక స్పెషల్ డే ఉన్నది అంటే కనుక భక్తులకి అన్ని వెసులుబాట్లు కల్పించి వాళ్ళని సురక్షితంగా ఇంటికి పంపించడమే ప్రభుత్వ బాధ్యత, అక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారుల బాధ్యత. మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్లే రిపీట్ అవుతున్నాయి. తిరుపతిలో చూసాం, అయిపోయింది, దానికి ఏదో చక్కదిద్దుకునే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఇప్పుడు దీని మీద ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అసలు తప్పితే ఎక్కడ జరిగింది, ఆ కాంట్రాక్టర్ ఎవరో, ఇవన్నీ పరిశీలిస్తాం అని అంటున్నారు. అసలు కాంట్రాక్టర్ ఎవరో, ఆ కాంట్రాక్టర్కి ఇచ్చినప్పుడు వాడు గోడ ఎలా కడుతున్నాడో, అసలు పిల్లలు వేసి కడుతున్నాడా, ఆ గోడ ఎంత స్ట్రెంత్ ఉంటుంది, అక్కడ క్యూ లైన్ పెడితే అసలు ఏదన్నా ప్రమాదం జరుగుతుందా లేదా అని చెప్పి ఆలయ సిబ్బంది ఈవో ఎందుకు ఆలోచించలేదు? అసలు అన్ని ఏర్పాట్లు చేసామంటే ఇదా, అక్కడ ఆలోచించుకోకుండా క్యూ లైన్లు పెట్టి భక్తులు ప్రాణాలు తీసేసినట్టే కదా. ఇలా ఏమన్నా చైనా గోడ కట్టారా? భారీ ఎత్తున ఒక పెద్ద గోడ నిర్మించారు. పోనీ అదేదో పురాతనమైన గోడ కూలిపోయిందంటే అనుకోవచ్చు, 20 రోజుల ముందో 15 రోజుల ముందో కట్టారంట, అది కూలిపోయింది. నిజంగా గోడ కూలిపోయిన విజువల్స్ చూస్తే కనుక అది సిమెంట్ ఇసుక వేసి కట్టినట్టయితే నాకేమనిపించట్లేదు. నా అభిప్రాయం చెప్తున్నాను, నేను విజువల్లో చూసింది. ఏ ఇటుక ఇటుక అలా పక్కకు పడిపోయి ఉంది. కనీసం 2-3 ఇటుకలన్నా జాయింట్ అయ్యి ఉంటాయి ఎంత గోడ పడిపోయినా, సిమెంట్తో అతుక్కున్నది అవుతాయి. ఏదో రాత్రికి రాత్రి అకేషన్ ఏదో ఉంది, ఫెస్టివల్ ఏదో ఉంది అని చెప్పి తూతూ మంత్రాన్ని గోడ కట్టేసినట్టు ఉంది అది. ఇటువంటి విషయాల్లో అయితే ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరించాలి. ఏ స్పెషల్ డే అన్నా ఉంటే కనుక ఆలయాల్లో 1 లక్ష మంది వస్తారనుకో, 2 లక్షల మందికి ప్లాన్ చేసుకోమనండి లైన్లన్నీ. అన్ని భద్రతలో కల్పించే అవకాశం ఉంది మీ దగ్గర అనే ధైర్యం మీకు ఉంటేనే భక్తులను రమ్మనండి. అంత క్రౌడ్ని అలౌ చేయకండి లేకపోతే దయచేసి. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చి కుటుంబాలు వెనకాల ఉన్న వాళ్ళు ఏడ్చే పరిస్థితులకు తీసుకురాకండి. మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్లు రిపీట్ మళ్ళీ మళ్ళీ కాకుండా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి ఆలయ అధికారుల మీద.